మంత్రి జూపల్లి కృష్ణారావు నిజామాబాద్ జిల్లాలో పర్యటించి భీమ్గల్ మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేస్తుండగా అడ్డుపడిన టీఆర్ఎస్ మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రజలకు ఏ ఒక్కటి సంక్షేమ పథకాలు పూర్తిగా ఇచ్చి నెరవేర్చలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వంటి పథకాలకు కళ్యాణ సమయంలో తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చి ప్రజలను మభ్యపెడుతున్నారని, ప్రతి ఇంటిలోనూ మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తామని చెప్పి, బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా కానీ ఇస్తానన్న సంక్షిప్త పథకాలు ఏ ఒక్కటి కూడా పూర్తి చేయక ప్రజలను మభ్యపెట్టి టీఆర్ఎస్ పైన లేనిపోని నిందలు వేసి ప్రశ్నించేవారిని అక్రమ అరెస్టులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని, ప్రశ్నించే గొంతును నొక్కేస్తున్న అన్యాయాలకు కాంగ్రెస్ ప్రభుత్వమని విలేకరుల సమావేశంలో అన్నారు.
ప్రాజెక్టు యొక్క వెనుక ప్రాంతం బ్యాక్ షోర్ చాలా అందమైన జీవంతో కూడుకొని ఉన్నది సార్. అంటే పోయిన ప్రభుత్వంలో చాలా ప్రతిపాదనలు చేసినాం. టూరిజం డిపార్ట్మెంట్ వారికి ల్యాండ్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే అక్కడ మీరు ఒక మంచి టూరిజం ప్రాజెక్ట్ చేపడితే చాలా గొప్పగా ఉంటుందని చెప్పి ఈ జిల్లా ప్రజల యొక్క అభిప్రాయం సార్. మీరే టూరిజం శాఖ మంత్రి గారు కాబట్టి కొద్దిగా దయచేసి దాని మీద దృష్టి పెట్టండి. వాటికు లైవ్ గా వాటర్ ఉంటుంది సార్ ఎప్పుడు. అది బోట్ ఏమైనా బాసర వాళ్ళు కూడా ఎస్ఆర్ఎస్ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చి ఇక్కడ టూరిజం యాక్ట్ తీసుకుని ఇక్కడ నుంచి బాసర.
నాకు నాకు సభ్యత సంస్కారం ఉంది కాబట్టి.
గౌరవ మంత్రి గారు గౌరవ మంత్రి గారు చాలా గౌరవ మంత్రి గారు.
దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నా, దయచేసి నా మీద గౌరవం ఎవరు మాట్లాడు సైలెంట్ మీరు ఒక్కరు కూడా లేదు. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, ఎవరు మాట్లాడదు.
కర్ణే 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 రాజన్న.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కోసం మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు. అయితే ఆ కార్యక్రమంలో పాల్గొన్న నేను ఆడబిడ్డల పక్షాన మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెలలో తీసుకుంటే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కు, వచ్చే నెలలో తీసుకుంటే తులం బంగారం కూడా దాంతో పాటు ఇస్తాము అని అన్నాడు. మరి వచ్చే నెలనే అన్నాడు. ఇప్పుడు పదహారు నెలలు అయిపోయింది, ఇంకా తులం బంగారం ఇస్తలేరు, ఇయ్యండి అని చెప్పి నేను ఆడబిడ్డల పక్షాన డిమాండ్ చేశాను. అప్పులు చేసిన సంగతి ప్రతి సంవత్సరం అసెంబ్లీలో పెడతారు. పెట్టినప్పుడు మీ శ్రీధర్ బాబు, మీ భట్టి విక్రమార్క గారు అప్పుడు అసెంబ్లీలో ఉన్నారు. మరి అప్పుడు మీకు తెలుసు కదా ఎన్ని అప్పులైనా ఏందని. మరి అప్పుడు తెలిసిండు కూడా ఇవన్నీ కూడా తులం బంగారం ఎందుకు ఇస్తామన్నారు, రెండు వేల ఐదు వందల మహిళకి ఎందుకు ఇస్తామన్నారు, మరి నాలుగు వేల పెన్షన్ ఎక్కువ చేస్తామన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదేశాలను పాటించడం, ఒక్కొక్కరిని మా నాయకుల్ని కార్యకర్తలని ఒక్కొక్కరిని చూపెట్టుకుంటూ మరి పోలీసులకు ఆదేశాలు ఇచ్చి మరి లాఠీ చార్జ్ చేయించడం. అసలు లాఠీ చార్జీ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆ ఆవశ్యకత ఎక్కడొచ్చింది? ఎందుకు కొట్టినారు అంటే భయభ్రాంతులు చేస్తున్నారా?